Kanya rasi December రెండు వేల ఇరవై నాలుగు. కన్యా రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల కింద జన్మించిన వారిది కన్యా రాశి అవుతుంది. డిసెంబర్లో ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఈ రాశి వారికి నెల ఆర్థిక పరిస్థితి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు సానుకూలంగా సాగిపోతాయి. వృత్తి జీవితం సానుకూల మలుపులు తిరుగుతుంది. వ్యాపారాల్లో కొత్త ఆలోచనలు అమలు చేస్తారు. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఇంట బయట గౌరవ మర్యాదలకు లోటుండదు. పెద్దల సలహాలు సూచనలతో వ్యక్తిగత కుటుంబ సమస్యలను కొంతమేరకు పరిష్కరించుకోవడం జరుగుతుంది. ఆదాయానికి ఆరోగ్యానికి లోటు ఉండకపోవచ్చు. బంధువుల్లో కొందరు అపనిందలు వేయడం కానీ దుష్ప్రచారం చేయడం కానీ జరుగుతుంది. సతీమణికి సమయం బాగా అనుకూలంగా ఉంది. ముఖ్యమైన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. కుటుంబంలో నెలకొన్న సమస్యలు తీరి ఊరట చెందుతారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడి ఉత్సాహంగా గడుపుతారు. సన్నిహితుల నుంచి ఊహించని సాయం అందుతుంది. దూర ప్రాంతాల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. చిన్ననాటి విషయాలు గుర్తుకు తెచ్చుకుంటారు. కొన్ని వివాదాలు పరిష్కారానికి చొరవ తీసుకుంటారు. వ్యాపారాలలో అనుకున్న ప్రగతి కనిపిస్తుంది. ఉద్యోగాలలో ఒడిదుడుకులు ఒత్తిళ్లు తొలగుతాయి. పారిశ్రామిక వర్గాలకు గతం కంటే మెరుగ్గా ఉంటుంది. మొదటి వారంలో వృత్తి ఉద్యోగాల పరంగానే కాకుండా కుటుంబ పరంగా కూడా కొద్దిగానైనా పురోగతి ఉంటుంది. ప్రయత్నం లోపం బాగా ఉంటుంది. అయితే కొద్దిగా ఆలస్యంగానైనా ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. ఉద్యోగంలో అధికారుల బరువు బాధ్యతలు పెంచే అవకాశం ఉంది. వ్యాపారాలు సాదాసీదాగా కొనసాగుతున్నప్పటికీ ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలకు సంబంధించి ఆశించిన సమాచారం అందుతుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకుంటే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సతీమణికి వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన పురోగతి ఉంటుంది. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. సన్నిహితుల నుంచి శుభవార్తలు అందుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. వాహన గృహయోగాలు కలిగే సూచనలు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విద్యార్థులు ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. నూతన ఉద్యోగ ప్రాప్తి. ఒక దీర్ఘకాలిక సమస్య ఎట్టకేలకు పరిష్కారం అవుతుంది. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలలో చికాకులు తొలగి ఊపిరి పీల్చుకుంటారు. కళారంగం వారి ఆశలు కొన్ని ఫలిస్తాయి. బంధువులు మిత్రులతో అకారణంగా విభేదాలు నెలకొంటాయి. ఆలోచనలు పరిపరి విధాలుగా ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సన్నిహితుల సాయంతో కొంత ముందుకు సాగుతారు. ఇంటి నిర్మాణ ప్రయత్నాలు నెమ్మదిస్తాయి. వ్యాపారంలో డబ్బులు పెట్టాలనుకున్న వాళ్ళు లాభాలను పొందుతారు. మీ ఆస్తి విషయాల్లో కాస్త శ్రద్ధ అవసరం. అలాగే వ్యాపార జీవిత భాగస్వాములతో ఆచితూచి వ్యవహరించండి. రెండవ వారంలో ఎటువంటి ప్రయత్నం చేపట్టినా కలిసి వస్తుంది. మీ ఆలోచనలు మీ పథకాలకు ఆశించిన స్పందన లభిస్తుంది.
ఆర్థిక లావాదేవీలు ఆశించిన విధంగా ప్రయోజనాలను ఇస్తాయి. చిన్ననాటి స్నేహితులతో విందులో పాల్గొంటారు. వ్యాపారాలలో లాభాలు అందుకుంటారు. స్థిరాస్తి వ్యవహారాలు సానుకూలంగా పురోగతి చెందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మీ పనితీరుతో అధికారులను ఆకట్టుకుంటారు. నిరుద్యోగులకు తప్పకుండా కార్యసిద్ధి కలుగుతుంది. ఆర్థిక ప్రయత్నాలు సఫలమవుతాయి. దైవ కార్యాల్లో, సహాయ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆరోగ్యం పర్వాలేదు. కుటుంబంలో సామరస్యం పెరుగుతుంది. కొందరి మిత్రులకు సాయం చేస్తారు. సంఘంలో మీరంటే ప్రత్యేక గౌరవం ఏర్పడుతుంది. మిత్రులతో ముఖ్య విషయాలపై చర్చిస్తారు. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. నిరుద్యోగులు, విద్యార్థులు ఉత్సాహంగా ముందడుగు వేస్తారు. ఇంటి నిర్మాణ యత్నాలలో అవాంతరాలు అధిగమిస్తారు. మరపురాని సంఘటన ఒకటి ఎదురవుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలలో భాగస్వాములు మీ సలహాలను పాటిస్తారు. ఉద్యోగాలలో ఎటువంటి బాధ్యతనైనా పట్టుదలతో పూర్తి చేస్తారు. పారిశ్రామిక వర్గాలకు కొత్త అనుమతులు లభించే వీలుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. ధర్మ మార్గంలో స్థిరమైన ఫలితాలను సాధిస్తారు. ఆస్తులు వృద్ధి చెందుతాయి. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. కుటుంబ పరంగా శక్తి లభిస్తుంది. మీరు పని పూర్తి చేసినప్పటికీ తగిన గుర్తింపు రావడం వలన ఆ శ్రమను, కష్టాన్ని మర్చిపోగలుగుతారు. అంతేకాకుండా ఇప్పుడు మీరు చేసే కష్టానికి తగిన ఫలితం పదోన్నతి రూపంలో అందుకుంటారు. ఎంతటి శ్రమకైనా ఓర్చి మీకు ఇచ్చిన పనులను పూర్తి చేయగలుగుతారు. అయితే కొన్నిసార్లు మీ తెగింపు కారణంగా ఆరోగ్య సమస్యలు కానీ మానసిక ఒత్తిడి కానీ గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత ఇతరుల సహాయం కూడా తీసుకుంటూ పనులు పూర్తి చేయడం వలన అనుకూలమైన ఫలితాలు పొందుతారు. మూడవ వారంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. వ్యాపారాల్లో అభివృద్ధి జరుగుతుంది. కానీ శ్రమ అధికంగా ఉంటుంది. ఏ చిన్న పని చేపట్టినా వాయిదా పడ్డం కానీ ఎక్కువసార్లు ప్రయత్నించాల్సి రావడం కానీ జరుగుతుంది. ఆర్థికంగా, వ్యాపార పరంగా అనుకూల ఫలితాలు ఉండడం వలన శ్రమను మర్చిపోగలుగుతారు. అయితే కొత్త పెట్టుబడులకు అంతగా అనుకూలం కాదు. ఒకవేళ తప్పనిసరి పెట్టాల్సి వస్తే సూర్య బలం ఉన్న వారంలో పెట్టడం మంచిది. మీ భాగస్వాముల సహాయ సహకారాలతో వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుంది. అయితే ఆ విషయంలో కొంత సామాన్యంగానే ఉంటుంది. కళాకారులు లేదా స్వయం ఉపాధి ద్వారా జీవనోపాధి గడిపేవారు మిశ్రమ ఫలితాలు పొందుతారు. కుటుంబ జీవితం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కుటుంబ విషయాల్లో కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ ఖర్చులు పెరగడం, అలాగే ఆదాయం తగ్గడం వలన కొంత ఆందోళనకు గురవుతారు. అయితే సమయానికి బంధువులు లేదా మిత్రుల నుంచి ఆర్థిక సహాయం అందడం వలన ఈ సమస్య నుంచి బయటపడగలుగుతారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అయితే చదువు పట్ల శ్రద్ధ తగ్గడం, అలాగే శ్రమకు తగిన ఫలితం రాకపోవడం జరగవచ్చు. అయితే ఉత్సాహాన్ని, ఏకాగ్రతను తగ్గించుకోకుండా చదువుపై దృష్టి పెడితే సరైన ఫలితాన్ని పొందుతారు. నాలుగో వారంలో పనిలో మంచి పురోగతి ఉంటుంది. అయితే మీకు మీరుగా మిమ్మల్ని ప్రశంసించుకోవడాన్ని విడనాడాలి. సాధించిన ప్రతి విజయాన్ని అందరికీ వివరించుకుంటూ ఉంటే ఆత్మానందం కలగచ్చేమో కానీ భవిష్యత్తు ప్రణాళికను వేసుకునే అవకాశం లేకపోవచ్చు. కార్యాలయంలో స్నేహపూర్వక వాతావరణం మీకు సుఖంగా ఉంటుంది. కొత్త విషయాలను నేర్చుకోవడంలో మీ వైఖరి మిమ్మల్ని విజయవంతం చేస్తుంది. హామీలు, వాగ్దానాలు వద్దు. కంటికి ఏదైనా చిన్న తేడా అనిపించినా తగ్గిపోతుందనే భరోసాని మాని వైద్యుని సంప్రదించడం అవసరం.
సహనం చాలా ముఖ్యం. ఇది మీకు ఉపశమనం కలిగిస్తుంది. మీ స్వభావాన్ని బట్టి మీరు ఈ మాటల్ని విని కూడా మీకు తోచిందే మీరు చేయవచ్చు. రావాల్సిన బకాయిలు రాకపోవడం, మీరు ఇయ్యవలసిన రుణదాతల నుంచి ఒత్తిళ్ల ప్రారంభం కావడం తప్పనిసరి కావచ్చు. సమయాన్ని మరికొంత అడిగి ఆ లోపులోనే తీర్చుకునే ప్రయత్నాన్ని చేస్తారు. మాట పడరు. అయితే వ్యాపార నిమిత్తం అలాగే మరోచోట వ్యాపారాన్ని ప్రారంభించే నిమిత్తంగా కానీ కొత్త రుణాన్ని చేయదలచడం ప్రస్తుతం ఏమాత్రం సరికాదు. ఆప్తులు, మిత్రులు, బంధువులు ఏవేవో శుభకార్యాలంటూ మిమ్మల్ని సగౌరవంగా ఆహ్వానించే కారణంగా తప్పనిసరిగా ప్రయాణాలను చేయవలసి రావచ్చు. ప్రస్తుతం మీ దశ చక్కగా ఉన్న కారణంగా ఆర్థికంగా బలంగా ఉంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఆదాయానికి, ఆరోగ్యానికి సంబంధించి కొన్ని సమస్యలు తప్పకపోవచ్చు. ఉపయోగించుకుని వదిలేసేవారు ఎక్కువవుతారు. ముఖ్యంగా ఉద్యోగంలో అధికారులు ఎక్కువగానే ఉపయోగించుకుంటారు. ప్రస్తుతానికి సమయం అనుకూలంగా లేనందువల్ల జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎంత సానుకూల దృక్పథంతో వ్యవహరిస్తే అంత మంచిది. మధ్య మధ్య కుటుంబ సంబంధమైన ఇబ్బందులు, అనారోగ్యాలు తప్పకపోవచ్చు. అయితే వృత్తి ఉద్యోగాల్లో ప్రోత్సాహకర పరిస్థితులు ఉండడం, పిల్లలు వృద్ధిలోకి రావడం చాలా వరకు మనశ్శాంతినిచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులు ఉద్యోగం సంపాదించుకునే సూచనలు ఉన్నాయి. మొత్తం మీద ఈ నెల సంతానం లేని వారికి సంతాన లాభం, నిరుద్యోగులకు ఉద్యోగ లాభం ఉంది. మీకు మంచి ఆదాయం ఉంటుంది. కానీ అదే సమయంలో మీరు ఈ నెలలో చాలా డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. మీరు ఈ నెలలో భూమి లేదా వాహనాన్ని కొనుగోలు చేయవచ్చు. ఈ నెల రెండవ లేదా మూడవ వారంలో ఊహించని ఖర్చులు ఉంటాయి. మీరు చర్మ ఎలర్జీలు లేదా చెవి సమస్యలతో బాధపడే అవకాశం ఉన్నందున ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారవేత్తలకు మంచి సమయం ఉంటుంది. ఎందుకంటే కొంత విస్తరణ లేదా స్థలం మార్పు సూచించబడుతుంది. ఈ మార్పు లేదా విస్తరణ వ్యాపారంలో మెరుగైన వృద్ధిని కలిగి ఉండడానికి మీకు సహాయం చేస్తుంది. మీరు ఈ నెలలో ఒక ముఖ్యమైన ఒప్పందంపై సంతకం చేయవచ్చు. విద్యార్థులు తమ పరీక్షల్లో విజయం సాధించి కోరుకున్న సంస్థల్లో ప్రవేశం పొందడం వల్ల మంచి సమయం ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు ముందుకు సాగవు. ఆర్థిక విషయాలు నిరాశ కలిగిస్తాయి. శ్రమ పెరుగుతుంది. ఆకస్మిక ప్రయాణాలు, విద్యార్థులు, నిరుద్యోగులు అసంతృప్తి చెందుతారు. బంధువులను కలుసుకుంటారు. ఆలయాలు సందర్శిస్తారు. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగుతాయి. రాజకీయ వర్గాలకు ఉత్సాహవంతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉండడంతో కొందరు బంధుమిత్రులకు ఇతోధికంగా సహాయం చేస్తారు. ఇంటా బయట పలుకుబడి పెరుగుతుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా కొద్దిగా ఉపశమనం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో శ్రమాధిక్యత ఉంటుంది. వ్యాపారం నిలకడగా సాగిపోతుంది. ఒకటి రెండు ముఖ్యమైన పనులు మందకొడిగా సాగుతాయి. అవసరానికి మించి చేతిలో డబ్బు ఉండే అవకాశం ఉంది. ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. పరిహారాల కోసం సోమవారం నాడు పరమశివుడికి అభిషేకం చేయడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున శివలింగంపై గంధం, అక్షత, బిల్వపత్ర, దాతుర, పాలు, గంగాజలం సమర్పించడం ద్వారా శివుడు త్వరగా ప్రసన్నుడై భక్తులను అనుగ్రహిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.